నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో బాషా ఫంక్షన్ హాల్ జరిగిన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో బాషా ఫంక్షన్ హాల్లో సోమవారం జరిగిన ముస్లిం మైనారిటీ ఆత్మీయ సమ్మేళన సభ విజయవంతం చేసిన ముస్లిం మైనారిటీలకు యూత్ రోల్ మోడల్ బందే నవాజ్ కృతజ్ఞతలు తెలిపారు. గోనెగండ్లలో మీడియా సమావేశంలో యూత్ రోల్ మోడల్ బందే నవాజ్ మాట్లాడుతూ, ముస్లింల అభివృద్ధికి పాటుపడిన పార్టీ ycp అని, ముస్లింలను గుర్తించిన ఏకైక నాయకుడు జగన్ అని అన్నారు. ముస్లింలకు ఏ ఒక్క సమస్య వచ్చినా అందరూ కలిసి పోరాడాలని, అందరూ కలిసికట్టుగా రావాలని పిలుపునిచ్చారు. ముస్లిం మైనార్టీ ఆత్మీయ సమ్మేళన సభకు వచ్చిన మండలంలోని ముస్లిం మైనార్టీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ నస్రుద్దీన్, ఉస్మాన్, తిక్కస్వామి, కొండల బందేనవాజ్, చికెన్ రాజా, ఎంపీటీసీలు పద్మనాభం, రఫీక్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. గోనెగండ్ల ముస్లిం సోదరులకు నిన్న జరిగిన ముస్లిం ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి బుట్టా రేణుక మేడం గారికి, అలాగే ముస్లిం సోదరు సోదరీమణులకు నా యొక్క నమస్కారాలు. అస్సలాము అలైకుం. నిన్న ఒక మనమంతా మండలమంతా తిరిగిన తర్వాత ముస్లింల అభిప్రాయాలను తీసుకొని ఒక అర్జీలు తీసుకొని మేడం గారిని కలవాలని మనమంతా ఎంతో కృషి చేస్తే ప్రతి ఊరు నుంచి, పల్లెల నుంచి, టౌన్ నుంచి చాలామంది ముస్లింలు కలిసి విజయవంతం చేసిన ప్రతి ముస్లింలకు, అలాగే నాతో సహకరించిన ప్రతి కార్యకర్తకు, ముస్లింలకు నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే అవకాశం మన బుట్టా రేణుక మేడం గారు కానీ గెలిస్తే మన ఊర్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీర్చగలిగిన నాయకురాలు శ్రీమతి బుట్టా రేణుక మేడం గారు. ఆమె ఖచ్చితంగా మంత్రి కూడా అయ్యే అవకాశం ఉంది. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింల కంటే ఒక పెద్ద పీట వేస్తుంది. మన వైఎస్ రాజ దివంగత నేత ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చి మనకెంతో విధంగా సహాయపడినారు. అలాగే ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇమాములకు కానీ, తర్వాత మన మౌజన్లకు కానీ మన జీతాలు ఇచ్చి మనకి అభివృద్ధి బాటలో నడుపుతున్నారు. అలాగే ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు కేటాయించడంలో కానీ, ఎమ్మెల్సీలు ఇవ్వడంలో కానీ, మండలాధ్యక్షులు చేయడంలో కానీ తను ముందంజలో ఉన్నారు. ఈరోజు వైఎస్ రాజ్ రాజశేఖర రెడ్డి కంటే కూడా ఒక అడుగు ముందుకేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. అణగారిన వర్గాలకు అధికారం దక్కాలన్నా, నిరుపేద విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు కావాలన్నా, మన మన అవ్వాతాతలకు ఒకటో తారీఖు కల్లా పింఛన్లు అందాలన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎం కావాలి. ఎమ్మిగనూరు నుంచి బుట్టా రేణుక మేడం గారు ఎమ్మెల్యేగా కావాలి. ఈ విధంగా అయితే మన ముస్లిం సోదరులందరికీ స- ఏ సమస్యలు ఉన్నాయో అవి తీసుకోగలం. ఈ ముస్లిం సభకు ఎంతమంది ఆపినా, రాకూడదని చేసినా వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే మా బాలు ఎంత తొక్కితే పైకి ఎంత ఎదుగుతుందో, ఈరోజు ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరు ఒక కలిసి కట్టుగా మేమంతా ఉన్నామని నిన్న మీటింగ్ జరగడంలోనే విజయవంతం సాధించాం. ఇదే గలం విప్పుతూ ఉంటే మన ముస్లింలకు ఏ సమస్యలు ఉన్నాయో ముందరుండి పోరాడుకోగలమని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ముస్లిం సోదరులకు అందరు వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు. అస్సలాము అలైకుం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.